Person current energy and current feelings and action and angels guidance ఏంటో చూద్దామండి. నో కాంటాక్ట్ situation లో ఉన్న మీ పర్సన్ ఫస్ట్ కరెంట్ ఎనర్జీ చూద్దాం, ఓకేనా? Okay, the Fool, King of Wands, okay, Four of Swords, Six of Cups and Knight of Coins, okay, Nine of Wands, the High Priestess, Ten of Swords reversal. Okay, okay, good. ఇక్కడ నో కాంటాక్ట్ situation ఎనర్జీ ఎలా ఉంది అంటే మీ పర్సన్ది చూడండి. ఇక్కడ సపరేషన్లో మీ పర్సన్ ఎంత పెయిన్లో ఉన్నారు. ఇక్కడ ఇది సపరేషన్ కార్డు. ఈ సపరేషన్లో మీ పర్సన్ ఎంత పెయిన్లో ఉన్నారు, ఎంత ఓవర్ థింకింగ్ చేస్తున్నారో, ఎంత పెయిన్లో ఉన్నారు ఇక్కడ. అండ్ ఇక్కడ మిమ్మల్ని చాలా మిస్ అవుతున్నారండి మీ పర్సన్. ఈ సపరేషన్లో మీ పర్సన్ మిమ్మల్ని ఇక్కడ చాలా చాలా మిస్ అవుతున్నారు. మిమ్మల్ని చాలా గుర్తు తెచ్చుకుంటున్నారు. మీ ఇద్దరి మధ్యన జరిగిన సన్నివేశాలన్నింటినీ గుర్తు తెచ్చుకుంటున్నారు. మీ జ్ఞాపకాలలో బతుకుతున్నారు. ఇక్కడ మీ పర్సన్ మీ జ్ఞాపకాలలో బతుకుతున్నారు. ఓకే, సో situation ఎలా ఉంది అంటే అసలు ఈ నో కాంటాక్ట్ situation రావడానికి కారణం ఏంటి, ఈ రిలేషన్ ఎండ్ అవటానికి కారణం ఏంటి అంటే the high priestess. ఇక్కడ the high priestess ఉన్నారండి. ఈ హై ప్రిస్టెస్ వల్లనే ఈ రిలేషన్ని మీ పర్సన్ ఎండ్ చేశారు. మంచిగా నడుస్తున్న మీ రిలేషన్ని మీ పర్సన్ ఈ హై ప్రిస్టెస్ వల్ల ఎండ్ చేశారు. మీ రిలేషన్ ఇక్కడ ఎండ్ అయిపోయినట్టు చూపిస్తుంది చూడండి. Ten of Swords reversal. So ఈ హై ప్రిస్టెస్ ఎవరై ఉంటారు? ఫ్యామిలీ అయి ఉండొచ్చు, లేదా అదర్ థర్డ్ పార్టీ కూడా అయి ఉండొచ్చు. ఓకే, సో ఈ థర్డ్ పార్టీ situation వల్ల మీ పర్సన్ ఈ రిలేషన్ని పూర్తిగా ఎండ్ చేశారు. బట్ ఇప్పుడు ఎండ్ చేసి మీ పర్సన్ ఏమైనా హ్యాపీగా ఉన్నారా? నో. ఎండ్ చేశారే కానీ మీ పర్సన్ అయితే హ్యాపీగా లేరు. ఈ సపరేషన్లో చాలా బాధపడుతున్నారు, చాలా వరీలో ఉన్నారు, చాలా వరీ అవుతున్నారు అనమాట. ఓకే, చాలా ఓవర్ థింకింగ్ చేస్తున్నారు.